ఈరోజు మీరు చూడండి, మా సోదర ఎస్సీలకు ఎస్టీలకు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఉన్నాయి. అదేవిధంగా మరో సోదరులు అగ్రకులాలకు వాళ్ళ జనాభా కంటే ఎక్కువగా వాళ్ళు తొమ్మిది శాతం జనాభా ఉంటే పది శాతం రిజర్వేషన్ ఉన్నాయి. జనాభా ఉండి రిజర్వేషన్ అయినటువంటి వాళ్ళు ఎవరు? బీసీలే. మా జనాభా అరవై శాతం ఉంటే మాకు అరవై శాతం రిజర్వేషన్ రావాలి న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా. కానీ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి కనీసం నలభై రెండు శాతం అన్న అరవై శాతం జనాభా ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం అన్న రిజర్వేషన్ దక్కాలని పోరాటం చేస్తుంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అన్ని రాజకీయ పార్టీలు నోటితోనేమో మద్దతిస్తూ నొసటితోటేమో వెక్కిరిస్తున్నాయి, కిందంగా గిచ్చి మీదంగా నవ్వమంటున్నారు. ఈరోజు అసెంబ్లీలో మద్దతిస్తున్నారు, గల్లీలో మద్దతిస్తున్నారు, ఢిల్లీలో అడ్డుకుంటున్నారు. గల్లీలో మద్దతిచ్చి ఢిల్లీలో అడ్డుకోవడానికి సాక్ష్యం ఏంటంటే మొన్న వర్షాకాల పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి. వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో నెల రోజుల పాటు పార్లమెంట్ సమావేశాలు జరిగినాయి. నెల రోజుల్లో అడగాల్సినటువంటి కడగాల్సినటువంటి పార్టీలు పార్లమెంట్లో కడగడలేదు, అడగలేదు. bc రిజర్వేషన్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి బిల్లును పెంచాల్సినటువంటి సామాజిక బాధ్యత ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పెంచలేదు. అడగాల్సిన వాళ్ళు ఇండియా కూటమి అడగాలి. ధర్నాలో మాట్లాడిరు, పార్లమెంట్లో మాట్లాడలేదు. చేయాల్సిన వాళ్ళు బీజేపీ వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు మద్దతు ఇచ్చారు, గల్లీలో మద్దతు ఇచ్చారు. ఢిల్లీ వాంగనే నెల రోజుల పాటు పార్లమెంట్ సమావేశం జరిగితే కనీసం ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పోయినటువంటి బీజేపీ పెద్దలు, పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా కనీసం వినతిపత్రం కూడా ఇవ్వలే. అంటే బీసీల పట్ల అన్ని రాజకీయ పార్టీలు సిండికేట్గా మారారు. అందరికీ జనాభా ప్రకారం రిజర్వేషన్ దక్కని, కానీ బీసీలకు మాత్రం దక్కొద్దు. ఇది వాళ్ళ యొక్క కుట్ర. ఈ కుట్రను దయచేసి బీసీలు అర్థం చేసుకోవాలి.